Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మిమ్మల్ని అందరికీ కూడా సమృద్ధికరమైనటువంటి దీవెనల చేత దీవించును గాక. ఆమేన్. నిజంగా ఈరోజు ప్రత్యేకమైనటువంటి మాటల చేత దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రత్యేకించి యవన బిడ్డల కొరకు. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు అని అక్కడ ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. నిజంగా పాపంలో పడిపోవటానికి, అపవాదికి లోనవ్వటానికి ఈ లోకంలో చాలా రకాలైనటువంటి పరిస్థితులు మన కళ్ళెదురుగానే కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ శోధనలు, ఈ ఆటంకాలు, వీటన్నిటి నుంచి కూడా యవన బిడ్డలు కావచ్చు, ప్రతి మనిషి కూడా ఎలా తప్పించుకొనగలరు అని అంటే దానికి ఆన్సర్ ఏంటి అంటే దేవుని యొక్క వాక్యమును బట్టి. ఆమెన్. దేవుని యొక్క వాక్యాన్ని చదవటాన్ని బట్టి. ఆమెన్. దేవుని సన్నిధిలో ప్రార్థించుటను బట్టి, దేవునితో సహవాసాన్ని కలిగి ఉండటాన్ని బట్టి అపవాది ఈ లోకంలో మనకి చూపిస్తున్నటువంటి రంగు రంగుల అయినటువంటి పరిస్థితులు ఇవేవి కూడా వాటికి ఏ రకంగా అట్రాక్ట్ అవ్వకోకుండా మనం ఉండగలము. ఇవన్నీ పరిస్థితులను బట్టి, దేవునితో సన్నిహితంగా ఉండటాన్ని బట్టి వాటన్నిటిని కూడా మనం తప్పించుకోగలం. ఈ రోజున నిజంగా మా ప్రేయర్ టవర్ నెంబర్కి చాలా ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. చాలామంది తల్లిదండ్రులు కాల్ చేస్తూ వారి యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తు కొరకు ప్రార్థించమని కోరుతూ ఉంటారు. ముఖ్యంగా చాలామంది మా పిల్లలు డ్రగ్స్కి అలవాటయ్యారు, మా మా పిల్లలు త్రాగుతున్నారు, చెడు వ్యసనాలతో జీవిస్తూ ఉంటున్నారు, ప్రార్థన చేయండి అని అడుగుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్క యవన బిడ్డలు నిజంగా రకరకాలుగా చెడిపోయి రకరకాలుగా పాపంలో జీవించుతూ ఉంటున్నారు. అనేకమైనటువంటి మత్తు పదార్థాలకు బానిసలైపోయి తల్లిదండ్రుల యొక్క ఆశలను కూడా వమ్ము చేస్తూ వారికి ఉంటున్నటువంటి గోల్స్ వాళ్ళు రీచ్ అవ్వలేక వారి యొక్క భవిష్యత్తును వారి యొక్క హస్తాల చేతనే నాశనం చేసుకున్నటువంటి యవన బిడ్డలు ఈ లోకంలో చాలామంది ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు ఒకవేళ అట్టి స్థితిలో ఉంటే ఈరోజు దేవునికి సమర్పించు. అయ్యా, నా యొక్క ప్రతి పాపపు జీవితాన్ని నేను విడిచిపెట్టేస్తాను ప్రవ్వా, నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రవ్వా. అయ్యా, ఎట్టి విధమైనటువంటి వ్యతిరేకమైనటువంటి కార్యాలు, వ్యతిరేకమైనటువంటి క్రియలు నన్ను అంటనీయకుండా ప్రవ్వా, నన్ను పరిశుద్ధపరచండి ప్రవ్వా అని ప్రార్థన చెయ్యి. ప్రియ యవన బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా దేవుడు ఒక ఉద్దేశం చొప్పున, ఒక ప్రణాళిక చొప్పున మనల్ని కలుగ చేసుకొని ఉంటున్నాడు. అయితే నిన్ను నన్ను మనల్ని కలగచేసినటువంటి విధానమును బట్టి దేవుడు మనల్ని చూచినప్పుడు సంతోషించేటువంటి వారుగా ఉండాలి. అంతేకాని మనల్ని చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు బాధపడేటువంటి వారుగా మనం ఉండకూడదు. ఈరోజు మరి ఆలోచనలను, ప్రవర్తనలు, నడవడికను, విధి విధానాలను సకలమును కూడా దేవునికి మహిమకరంగా నీవు ఉంచుకున్నట్లయితే, దేవునితో సహవాసం చేయగలిగినట్లయితే ఈరోజు దేవుడు నిన్ను దీవించటానికి ఆయన ఇష్టపడతా ఉంటున్నారు. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి నా గొప్ప ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఏసయ్యా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యాలు దయచేయండి. దేవా, నీ బిడ్డలు తండ్రి ఎవరైనా తండ్రి మీకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటే ఈరోజు ఈ గుడ్ న్యూస్ ప్రోగ్రాం ద్వారా తండ్రి వారి యొక్క మనసులు తండ్రి సెట్రైట్ అవుటకు సహాయం చేయండి నాయన, మార్చబడుటకు సహాయం చేయండి. నీ బిడ్డలందరికీ కూడా చక్కటి ఆరోగ్యంలో చేత నింపమని, ఈ దినం నీ బిడ్డలు ఏమైతే ప్రయత్నాలు చేయాలని ఆశపడుతుంటున్నారో ప్రతి పనిని కూడా తండ్రి మీరు దేవ అనుకూలపరచమని ఏసయ్య ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.